రివ్యూ చేశాము ఈరోజు. SIs, CIs, then ACPs, DCPs and commissioner వివిధ కానిస్టేబుల్స్ కూడా కొంతమందిని పిలిపించాం. క్రైమ్ రివ్యూ చేయడం, తర్వాత మొత్తం రాష్ట్రంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి ఏమైనా కూడా కొంత పొరపాట్లు జరుగుతుంటే వాటిపైన కూడా కొంత కౌన్సిలింగ్ ఒక సెషన్గా పెట్టడం లాంటివి చేశాము ఈరోజు. క్రైమ్ రివ్యూ చూస్తే చాలా వరకు అన్ని రంగ్స్లోనూ మంచి ఫలితాలు ఉన్నాయి. Bodily offences, murders, attempt murders, kidnappings, okay, hurts, grievous hurts ఇవన్నీ కూడా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంలో బాగా తగ్గాయి. అట్లే క్రైమ్ అగైన్స్ట్ ఉమెన్ కూడా డౌరీ డెత్స్ కానీ, 498 cases, rape cases, తర్వాత outraging the modesty of women, POCSO cases, children పైన జరిగినవి, ఇటువంటి attempt murders, murders, crime against ఉమెన్లో ఈ విధంగా తీసుకుంటే అన్ని కేటగిరీలో కూడా క్రైమ్ 2023లో 22తో పోలిస్తే తగ్గింది. అట్లే ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా ఓవరాల్గా కమిషనరేట్ లెవెల్లో house breaks, ordinary thefts, robberies, dacoities అన్నీ కూడా మొత్తం గత సంవత్సరంతో పోలిస్తే మంచి రిజల్ట్ ఉంది. సిమిలర్లీ రోడ్ యాక్సిడెంట్స్ కూడా ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ 12% తగ్గడం జరిగింది. నాన్ ఫ్యాటల్లో కూడా తగ్గుదల కనిపిస్తోంది. Then white collar offences కూడా కొంత చీటింగ్స్ లాంటివి ఇవన్నీ కూడా తగ్గినాయి. సో ఓవరాల్గా క్రైమ్లో చాలా ఇంప్రూవ్మెంట్ కనబడుతూ ఉంది. It's a good situation. ఎవరు కూడా దీని గురించి పెద్ద ఆందోళన పడాల్సిన పని లేదు క్రైమ్ గురించి. ఇవి కంటిన్యూస్ మెజర్స్ తీసుకోవటం వల్ల కొంత దీంట్లో మంచి ఫలితం వచ్చింది మనకు. ఓకే, అంటే ఎటువంటి చర్యలు ఇప్పుడు బాడీలీ అఫెన్సెస్లో తగ్గడం కోసం అనేసి కన్విక్షన్స్ బేస్డ్ పోలీసింగ్ విధానాన్ని పెట్టాము. తర్వాత క్రైమ్ తగ్గించడానికి అనేసి, క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ తగ్గించడానికి అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ లైక్ స్పందన, అట్లే దిశ యాప్. సో వీటి ద్వారా ఉమెన్ బాగా రీచ్ అవుట్ కావడానికి అవకాశం దొరుకుతూ ఉంది. అంతేకాకుండా వాళ్ళపైన జరుగుతున్నటువంటి తీవ్రమైన నేరం ఏదైనా జరిగితే వాళ్ళపైన ఇమీడియట్గా ఒక 4 నుంచి 6 నెలల కాలంలోనే వాళ్ళని కన్విక్ట్ చేసే విధానాన్ని కూడా తీసుకొని వచ్చాము. ఇందువల్ల కూడా చాలా వరకు మంచి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. అట్లే ప్రాపర్టీ అఫెన్సెస్ పైన బాగా లాస్ట్ ఇయర్ మనం చూసాం. లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే కొంత మొబైల్ అంటే వెహికులర్ థెఫ్ట్ ఎక్కువగా జరిగింది. అంటే ఆర్డినరీ థెఫ్ట్స్ పెరిగింది. సో వాటిని కంట్రోల్ చేయడం కోసం అనేసి ఈ 2 వీలర్, 3 వీలర్ అఫెండర్స్ వాటిపైన ఈ సంవత్సరం బాగా గట్టిగా వాళ్ళపైన చాలా గట్టిగా కృషి చేశారు. వాళ్ళ అఫెండర్స్ తీసుకురావడం, అరెస్ట్ చేయడం, జైల్లో పంపడం, ప్రాపర్టీస్ని రికవర్ చేయడం లాంటివి చేయడం వల్ల ఆర్డినరీ థెఫ్ట్స్ బాగా తగ్గిపోయాయి. అదేవిధంగా బాగా పెట్రోలింగ్ పెంచి, బీట్స్ యొక్క స్థాయిని పెంచి, తర్వాత జైలు రిలీజ్ అఫెండర్స్ పైన దృష్టి పెట్టడం ద్వారా house breaks by day, night, డెకాయిటీలు, రాబరీలు ఇవన్నీ కూడా బాగా తగ్గుముఖం పట్టాయి. సో ఈ సందర్భంగా పోలీసు అధికారులను కూడా అభినందిస్తున్నా. ఈ సంవత్సర కాలంలో బాగా కష్టపడి పనిచేశారు. ఇది ఎన్టీఆర్ కమిషనరేటే కాకుండా మొత్తం రాష్ట్రమంతా ఇదే ఇదిగా ఉంది. నేను ఇయర్ ఎండ్ స్టాటిస్టిక్స్ అన్ని కూడా కంపైల్ చేసాం. ఆల్మోస్ట్ తొందరలోనే మీకు స్టాటిస్టిక్స్ ఇస్తాం. 2023లో క్రైమ్ ఓవరాల్గా తగ్గిపోయింది.